హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చూపించబోయేది పెట్రోల్ బంక్ అనమాట. ఇక్కడ పెట్రోల్లో మూడు రకాలు అయితే ఉంటాయన్నమాట. ఒక రకం ninety one, ninety five, ninety eight. అంటే ఇండియన్ రూపీస్లో twenty five to twenty eight rupees అయితే వన్ లీటర్ వచ్చి పడుతుంది మనకి. ఇక్కడ వచ్చేసి ప్రీమియం, అల్ట్రా, సూపర్ అయితే మూడు రకాలుగా అయితే ఉంటాయన్నమాట పెట్రోల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఎప్పుడు కూడా పెట్రోల్ బంక్స్ అనేవి ఇక్కడ ఫుల్గానే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ ఒకటే అనమాట యూజ్ చేసేది. డీజిల్ అనేది కార్లు అయితే ఉండవు అనమాట, ఇక్కడ అవైలబుల్ అయితే ఉండవు అనమాట, బ్యానెడ్ డీజిల్ అయితే. చూస్తున్నారు కదా, ఏదో టీఆర్ఐ స్టార్ అంట, ఇది పెట్రోల్ ట్యాంకరే. ఇక్కడికి వచ్చి ఫిల్ చేద్దాం అనమాట. డైలీ కొన్ని పదుల్లో వస్తాయి అనమాట ట్యాంకర్స్ అనేవి. ఎందుకంటే పెట్రోల్ బంకులు ఎప్పుడు బిజీగానే ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఖాళీ అనేది ఉండదు అనమాట. ఇక్కడ ఇంచుమించు ఫోర్ ఫోర్ లైన్స్లో అయితే ఖచ్చితంగా పెట్రోల్ కొడతానే ఉంటారు. అయినా సరే ఫుల్ అయిపోతాయి అనమాట ట్రాఫిక్. పెట్రోల్ బంక్కి వెళ్ళే రూట్ అంతా ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఎందుకంటే అంతమంది అన్ని కార్లు ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నా కార్లో అయితే త్రీ కేడీ అయితే పట్టింది. అంటే ఇండియన్ రూపీస్లో ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే నాకు ఖర్చు అయింది అనమాట టుడే.